Hi, hello, welcome to Triangle Media. నేను మీరాని. శనివారం అంబానీ కుటుంబం నిర్వహించిన గ్రాండ్ NMACC arts cafe preview ఈవెంట్కు బాలీవుడ్ ప్రముఖులు మొత్తం తరలివచ్చారు. కింగ్ ఖాన్ షారుఖ్ సహా కత్రీనా కైఫ్, janhvi kapoor, సుహానా ఖాన్, khushi kapoor వంటి అందాల కథానాయకులు ఈవెంట్లో అబ్బురపరిచారు. వేడుక ఇన్సైడ్ ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్ గా మారుతున్నాయి. ఈవెంట్ నుంచి ఇంతకు ముందే janhvi kapoor స్పెషల్ లుక్ ఇంటర్నెట్లో వైరల్ అయింది. ఇంతలోనే khushi kapoor లుక్ కూడా రిలీజ్ అయింది. అక్కా చెల్లెళ్ళు ఒకరితో ఒకరు పోటీ పడుతూ అల్ట్రా మోడర్న్ దుస్తులలో ప్రివ్యూలో అదరగొట్టేశారు. ముఖ్యంగా khushi kapoor తన సోదరి జాన్వీ కంటే భిన్నమైన లుక్ తో కనిపించింది. 60ల నాటి రోజులు గుర్తుకొస్తున్నాయనే క్యాప్షన్ తో ఈ ఫోటోలను ఖుషి స్వయంగా తన ఇన్స్టాలో షేర్ చేయగా అవి ఇప్పుడు వైరల్ గా మారాయి. వేడుకలో వెన్యూ వద్ద ఖుషి రకరకాల భంగిమల్లో చెలరేగిపోయింది. ఖుషి నీలం రంగు దుస్తులు ధరించి థై హై ఎలివేషన్ తో కనిపించింది. ఒక చిన్న నల్ల బ్యాగ్ ని తనతో పాటే తీసుకుని వచ్చింది. సోదరి జాన్వి పింక్ డిజైనర్ డ్రెస్ లో దేవతను తలపించగా ఖుషి పూర్తిగా బాస్ వైబ్స్ తో ఆకట్టుకుంది. ఎప్పటిలాగే ఈవెంట్ లో ఒర్రి అలియాస్ ఓర్హాన్ అవ్రతామణితో భామలంతా ఫోటోలు దిగారు. జాన్వీ, khushi kapoor కూడా అతడితో ఫోటోలు దిగా కత్రినా, సుహానా, సనయా లాంటి తారలు ఒర్రితో ఫోటోలు దిగారు. అంబానీ కోడలు రాధికా మర్చెంట్ కుమార్తె ఇషా అంబానీతో కలిసి ఒర్రి ఫోజులిచ్చాడు. ఇదే వేడుకలో మాధురి దీక్షిత్ సహా భర్త డాక్టర్ శ్రీరామ్ నీనే, అనన్య పాండే, షాన్యా కపూర్, వారి తల్లులు భావనా పాండే, మహేష్ కపూర్, కరణ్ జోహార్, అర్జున్ కపూర్ తదితరులు ఉన్నారు. విద్యా బాలన్, సిద్ధార్థ రాయ్ కపూర్ జంట వేడుకలలో సందడి చేశారు. అంతకుముందు డిసెంబర్ 20, 21 తేదీలలో అంబానీ యాజమాన్యంలోని ధీరూభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్ వార్షికోత్సవ వేడుక జరిగింది. ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ సహా షారుఖ్ ఖాన్ కుటుంబం, కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ తదితరులు తమ పిల్లల ప్రదర్శనను వీక్షించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.